రాజేంద్రనగర్ అత్తాపూర్లోని ప్రణవ సామ లక్ష్మారెడ్డి గ్రీన్‌విచ్ విల్లాస్లో గండబేరుండ శ్రీ లక్ష్మీ నరసింహస్వామి హోమం అత్యంత వైభవంగా నిర్వహించారు. ఈ పవిత్ర యాగంతో ఆ ప్రదేశం ఆధ్యాత్మికతను సంతరించుకుంది. ఈ హోమానికి హాజరైన భక్తులు, గృహ యజమానులు భక్తి పారవస్యంలో మునిగి తేలారు. ఈ మహా హోమంలో సంపద, సుఖశాంతులు, విజయం ప్రసాదించమని లక్ష్మీ నరసింహస్వామిని ప్రార్థించారు. ఈ హోమం ప్రాజెక్టు అత్యుత్తమ నాణ్యతకు, నిబద్ధతకు ప్రతీకగా నిలవనుందని Pranava group executive director Rambabu Burugu అన్నారు. కార్యక్రమంలో Pranava group chairman Ravikumar Burugu, Pranava group director Ashok Bandaru తదితరులు పాల్గొన్నారు.
కొంచెం దక్షిణ పెట్టుకోండి, అందరు కలిసి పట్టుకొని.
యజ్ఞే యజ్ఞయాతనోస్తయేహ్యారోహాత్మాత్మానమో యజ్ఞమాసీదస్మాయోనిమో
జాతవేదో భువ ఆజాయమానः సక్షయ ఏహి.
జాత
ధర్మస్తస్మై సృష్టికారణమూర్తయే పద్మాసన చతుర్వక్త్ర చతుర్భుజ నమోస్తు తం బ్రహ్మణే నమః.
పద్మాసన నమోస్తుతే.
యదా
పురుషోత్తమ
భూమోస్ఖలితపాదానాం భూమిరేవావలంబనం
త్వయి ప్రతిపన్నానాం త్వమేవ శరణం విహో.
అంజలిస్థకుసుమద్భగవత్పాదమూలే సమర్ప్య యే కృష్ణార్పణమస్తు. నైవేద్యం మంగళనీ
తీసుకున్నారు అమ్మ రూమ్ తాళ అటువైపు కూర్చో. రాజుగారు ఎక్కడున్నా కూడా కాస్త రూమ్ తాళం తీయాలి.
శాంతిరవాంతరదిశా
దిశా శాంతిరగ్నిః శాంతిర్వాయు
శాంతిర్వాయుః శాంతిరాదిత్యः శాంతిశ్చంద్రమా శాంతిర్నక్షత్రాణి
ద్రాణి శాంతిరాపః శాంతిరోషధయः శాంతిర్వనస్పతయः శాంతిర్గో శాంతిరజా శాంతిరశ్వః శాంతిర్పురుషః శాంతిర్ బ్రాహ్మణః శాంతిర్మేస్తు.
శాంతిర్వనస్పతయः శాంతిర్గో శాంతిరజా శాంతిః పురుషः శాంతిర్బ్రహ్మ శాంతిర్బ్రాహ్మణः శాంతిర్మే అస్తు శాంతిః.
నయాహగో శాంత్యా సర్వశాంత్యా మహ్యం ద్విపదే చతుష్పదే శాంతిం కరోమి శాంతిర్మే అస్తు.
శాంత్యా సర్వశాంత్యా మహ్యం ద్విపదే చతుష్పదే శాంతిం కరోమి శాంతిర్మే అస్తు శాంతిః శాంతి
ఓం శాంతి శాంతి శాంతి. నాధారదేవతా నిధాస్థానం దేవాత్తాని ధర్మాని ప్రథమాన్యాసన్
ప్రవేశ ते హనాకం మహిమానः సజन्ते యత్ర పూర్వే సాధ్యాः సन्ति దేవాః.
శోభనార్థే క్షేమాయ పునరాగమనాయ చ.
అయ్యా మీరంతా అటు వెళ్ళండి, హారతి ఇస్తారు ఇక్కడ.
అటువైపు
లాస్ట్కి తీసుకోండి.
అంజలిం పుష్పైరాపూర్య భగవానికి సమస్త భక్త బృందకి.
జై జై.
అయ్యా ఇప్పుడు ఉన్నటువంటి శ్రీరంగ
శ్రీరంగనాథోదయద శ్రీరంగ శ్రీశ్చ వర్ధతాం.
అవవర్ధత.
సర్వం శ్రీకృష్ణ.
సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.
ఓం యజ్ఞేన యజ్ఞమే.
కాయేన వాచా మనసేంద్రియ.